చిత్తూరులోని వరదప్ప నాయుడు నగరపాలక ఉన్నత పాఠశాలలో డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర నేత చిట్టిబాబు పాల్గొని శ్యాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేస్తే ఘన నివాళులు అర్పించారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రముఖ ఉద్యమకారుడు, రాజకీయ నేత, జాతీయ సమస్యల కోసం పోరాడిన వ్యక్తి శ్యాంప్రసాద్ ముఖర్జీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాల incharge HM Prakash, first assistant Rama Prabhavati, ఉపాధ్యక్షులు, విద్యార్థులు పాల్గొన్నారు.
చేసినటువంటి అప్పటి పోరాటం ఎప్పటి వరకు కొనసాగింది ఏంటంటే 2019 వరకు కొనసాగింది. ఇప్పుడు ప్రధానమంత్రి శ్యామప్రసాద్ ముఖర్జీ బాగా బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, యూనివర్సిటీలో ఉద్యోగం చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి, రాజకీయవేత్తగా మారి స్వతంత్ర సంగ్రామంలో పాల్గొని భారతదేశానికి స్వతంత్రం రావాలి అని చెప్పి పోరాడినటువంటి అనేక మందిలో శ్యామప్రసాద్ ముఖర్జీ కూడా ఒకరు. స్వాతంత్రం సిద్ధించిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వంలో ఈయన మంత్రిగా కూడా పనిచేశాడు. పనిచేస్తూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని అంశాలపైన ప్రభుత్వంతో విభేదించాడు, జవహర్లాల్ నెహ్రూ గారితో విభేదించాడు. ఆయన విభేదించినటువంటి అంశాల్లో ఒక అంశము మీ ముందుకు, మీ దృష్టికి తెస్తా. జమ్మూ కాశ్మీర్ అనేటువంటిది ఏ దేశంలో ఉంది? భారతదేశంలో ఉంది కదా, మీకు అందరికి తెలుసు కదా జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో ఉంది అని. అప్పుడు 1950లో ఈ జమ్మూ కాశ్మీర్కి వెళ్ళాలి ఏంటంటే మనం అమెరికాకో, జపాన్కో, స్వీడన్కో, కెనడాకో వెళ్ళాల్సినప్పుడు ఏ విధంగా అయితే మనం పాస్పోర్టు, వీసా తీసుకుని వెళ్ళాలో అదే విధమైనటువంటి పరిస్థితి జమ్మూ కాశ్మీర్లో ఉండేది. అంటే భారతదేశంలో ఒక భాగమైనటువంటి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి వెళ్ళాలంటే కూడా మనం తప్పనిసరిగా పాస్పోర్ట్ కావాలి, వీసా కావాలి, అప్పుడే మనకు అనుమతులు ఇస్తారు.